నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. దుబాయ్లో పర్యటిస్తున్న మంత్రి నారాయణ టీం ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో కీలక భేటీ. కలెక్టర్ హిమాంశు శుక్లాని కలిసిన ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పలు విషయాలపై సుదీర్ఘ చర్చ. కోటి సంతకాల సేకరణలో పాల్గొన్న కాకాని పూజిత వైద్యం, విద్య ఉచితంగా ఉండాలని వ్యాఖ్య. నెల్లూరులో మున్సిపల్ కార్మికులు నిరసన, వారసులకి ఉద్యోగాలు ఇవ్వాలంటూ డిమాండ్. దుబాయ్లో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ బృందం పర్యటన రెండో రోజు విజయవంతంగా కొనసాగుతోంది. ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం దుబాయ్లో పర్యటిస్తున్నట్లు మంత్రి నారాయణ పేర్కొన్నారు.
ఏపీని లాజిస్టిక్ హబ్గా మార్చేందుకు చర్యలు చేపట్టామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ వెల్లడించారు. దుబాయ్లో రెండో రోజు మంత్రి నారాయణ టీం పర్యటన కొనసాగుతుంది. రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం దుబాయ్లో పర్యటిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం అపరెల్ గ్రూప్ చైర్మన్ నీలేష్ వేత్తో నారాయణ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా అపరెల్ గ్రూప్ ప్రతినిధులను మంత్రి ఆహ్వానించారు. అనంతరం ట్రాన్స్ వరల్డ్ గ్రూప్ చైర్మన్ రమేష్ రామకృష్ణన్తో కూడా భేటీ అయ్యారు. రాష్ట్రంలో లాజిస్టిక్స్ రంగం అభివృద్ధికి సీఎం చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలను నారాయణ వారికి వివరించారు. ఏపీని లాజిస్టిక్ హబ్గా మార్చేందుకు చర్యలు చేపట్టామని మంత్రి నారాయణ వెల్లడించారు. ఈ నెల పద్నాలుగు, పదిహేనో తేదీల్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని ఆయా కంపెనీలకు ఈ సందర్భంగా పొంగూరు ఆహ్వానం పలికారు.
నెల్లూరు జిల్లా collector Himanshu Shukla, joint collector Mogili వెంకటేశ్వర్లుని M L C Beeda Ravichandra Yadav మర్యాద పూర్వకంగా కలిశారు. వారితో బీదా రవిచంద్ర పలు విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు.
నెల్లూరు కలెక్టరేట్లో జిల్లా collector Himanshu Shukla, joint collector Mogili వెంకటేశ్వర్లను మంగళవారం శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారికి బీదా పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం పలు విషయాలపై ఇరువురు సుదీర్ఘంగా చర్చించారు.
రాపూరులో ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమాన్ని చేపట్టాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. వెంకటగిరి బీజేపీ ఇన్ఛార్జి ఎస్ఎస్ఆర్ నాయుడుతో కలిసి ఆయన కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. నెల్లూరు జిల్లా రాపూరులో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Kola Anand, Venkatagiri B J P incharge S S R నాయుడుతో కలిసి కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ముందుగా బీజేపీ కార్యకర్తల చేత ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ ప్రతిజ్ఞను చేయించారు. మండల కమిటీలు, బూత్ కమిటీల బీజేపీ సిద్ధాంతాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అనంతరం కోల ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ ఆదేశాల మేరకు వెంకటగిరి నియోజకవర్గంలోని కార్యకర్తలతో సమావేశమై ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమాన్ని ప్రజలకు ఏ విధంగా చేరువ చేయాలో తెలిపామన్నారు. మండలాలలో బీజేపీ పార్టీ బలోపేతం కొరకు మండల కమిటీలు, బూత్ కమిటీలు సమర్థవంతంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రాభివృద్ధి ప్రధాన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు Dudala Penchalaiah, Venkataratnam Naidu, Jayasimha, Rapur C H S C chairman Prashanti, B J P social media Krishna కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచంలో మనం నాలుగో స్థానంలో ఆర్థికంగా ఉన్నాం. అది చూడలేనటువంటి ఈరోజు అమెరికా వాళ్ళ యొక్క ప్రకటన చూస్తుంటే, వాళ్ళ యొక్క తత్వం చూస్తుంటే ఇరవై ఐదు పర్సెంట్ సుంకం, యాభై పర్సెంట్, మీరు ఎక్కువ మాట్లాడితే వంద పర్సెంట్ అని మనం బెదిరించే స్థాయికి వచ్చారు. కానీ ప్రపంచంలో ఏ దేశం భయపడినా భారతదేశం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు ఏ భయపెట్టినా భయపెట్టే పరిస్థితులు భారతదేశం లేదు. ఎందుకంటే అన్ని వనరులు మనకు పుష్కలంగా భారతదేశంలో ఉన్నాయి.
తాళ్లపూడిలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణలో ఆ పార్టీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత పాల్గొన్నారు. వైద్యం, విద్య ఉచితంగా ఉండాలని ఆమె తెలిపారు. భావితరాలు బాగుండాలనే సంకల్పంతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంపై వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందని ఆ పార్టీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జడ్పీటీసీ సభ్యులు బందల వెంకట సుబ్బయ్య తదితరులతో కలిసి కాకాని పూజిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన ఆమెకు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించి స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని మహిళలు ఆత్మీయంగా సన్మానించారు. గ్రామస్తులను సంతకాలు సేకరించిన అనంతరం పూజిత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ అల్లంపాటి గోపాల్, తిక్కవరపు నాగార్జునరెడ్డి, దువ్వూరు హరికృష్ణ, అల్లంపాటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ కాలేజీల గురించి మాట్లాడుకుంటే జగన్ అన్న తెచ్చినటువంటి కాలేజీలు, ఆయన ఏదో పేరు కోసమో పది మంది దగ్గర చెప్పుకోవడానికో తెచ్చిన కాలేజీలు కాదు. పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దానికి అనుసంధానంగా మళ్ళీ హాస్పిటల్ కూడా కట్టాలి అనేటువంటి ఆలోచనతో, సంకల్పంతో తెచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు ఉంటే వాటిల్లో ఆల్రెడీ పూర్తయిపోయిన వదిలేసి మిగిలినవన్నీ ప్రైవేట్ చేయాలన్న ఆలోచనతో ఉందండి ప్రభుత్వం. దాన్ని ఆపడానికి మనకి కోటి సంతకాల సేకరణ అనేది పెట్టాం. ఇది ఒక పార్టీకి సంబంధించో జగనన్నకో కాదు, భావి తరాలు బాగుండాలి అని చెప్పి కోరుకొని మీరందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. భావి తరాలు గొప్పగా బతకాలనుకొని ఈ సంకల్పానికి తోడుగా నిలిచే ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నెల్లూరులోని జేవీవీ కళ్యాణ మండపంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి పోటీలు ఘనంగా జరిగాయి. సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలో ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. ప్రతి ఏడాది జేవీవీ ఆధ్వర్యంలో సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ కలిగించేందుకు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఎంతో ప్రతిష్టాత్మకంగా జేవీవీ సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నామని జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ విజయ్ కుమార్, జేవీవీ జిల్లా ఆరోగ్య sub committee convener doctor K Srinu నాయకులు తెలిపారు. నెల్లూరులోని జేవీవీ కళ్యాణ మండపంలో సైన్స్ సంబరాలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. జేవీవీ వేదిక సీనియర్ కార్యకర్త మెజిషియన్ మైసూరు కృష్ణారావు సైన్స్ గురించి పిల్లలకు వివరించారు. ఈ సందర్భంగా జేవీవీ నిర్వాహకులు విద్యార్థులకి చెకుముకి పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. అనంతరం విజయ్ కుమార్, డాక్టర్ శ్రీను నాయకులు మీడియాతో మాట్లాడారు. సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల శాస్త్రీయ అంశాల మీద జన విజ్ఞాన వేదిక నిరంతరం పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎస్కే రఫీ, నగర ప్రధాన కార్యదర్శి సిహెచ్ కృష్ణ, నగర అధ్యక్షులు వి మోహన్ రెడ్డి, జేవీవీ సీనియర్ నాయకులు, ప్రజా నాట్య మండలి సీనియర్ కళాకారుడు పి విజయ్ కుమార్ పాల్గొన్నారు.
జన విజ్ఞాన వేదిక నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ చెకుముకి సంబరాలు పాఠశాల స్థాయిలో పోయిన నెల పద్దెనిమిదవ తారీఖు జరగడం జరిగింది. దగ్గర దగ్గర పన్ నూట ఇరవై పాఠశాలలు ఈ చెకుముకి సంబరాల్లో పాల్గొన్నాయి. దాదాపు నాలుగు వందల యాభై మంది విద్యార్థులు నా మండల స్థాయి చెకుముకి సంబరాలకి ఈరోజు హాజరైనారు. జన విజ్ఞాన వేదిక దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, బాబాల దొంగ విషయాల గురించి బట్టబయలు చేస్తూ జన సమాజంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి మన శాస్త్రీయ అంశాల మీద జన విజ్ఞాన పనిచేస్తుంది. ఇందులో భాగంగా చెకుముకి సంబరాలని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఒక మంచి సైంటిఫిక్ టెంపర్ని కలిగించే దానికోసం జన విజ్ఞాన వేదిక ఈ చెకుముకి సంబరాలని ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది.
మండల లెవెల్ జన విజ్ఞాన వేదిక చెకుముకి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో విద్యార్థులు నాలుగు వందల మంది విద్యార్థులు, టీచర్లు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఈ రోజున జరిగినటువంటి ఈ సృజనాత్మక పోటీల్లో ఉత్తీర్ణమైన వాళ్ళు నవంబర్ ఇరవై మూడో తేదీన జిల్లా స్థాయి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఉత్తీర్ణమైనటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులు దాంట్లో పాల్గొంటారు. ఆ రకంగా నవంబర్ ఇరవై మూడున ఉత్తీర్ణమైనటువంటి విద్యార్థులు రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలు అనేది దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఏంటంటే పిల్లలకి వాళ్ళకున్నటువంటి ఆలోచనని, వాళ్ళకున్న దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను బయట తీసడానికి చెకుముకి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఆటపాటలతో పాటు హుషారుగా ఉత్సాహంగా జరుగుతుంది తప్ప ఇదేదో పోటీగా కాదు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాల జన విజ్ఞాన వేదిక కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇది పిల్లల్లో ఉన్నటువంటి దాగి ఉన్న సృజనాత్మక కోసం జరిగే సంబరాలని మేము జన విజ్ఞాన వేదిక.
బుల్లెట్ అంగుళమే ఉంటుందని, అలాంటి నాయకుడే నీలం మల్లికార్జున యాదవ్ అని సర్వేపల్లి ఏఎంసీ డైరెక్టర్ సురేఖ అన్నారు. తమ నాయకుడు మల్లికార్జున గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే తగిన బుద్ధి చెబుతామని ఆమె హెచ్చరించారు. గత ప్రభుత్వ హయాంలో దోచుకుని తిన్నది మీరే అని సర్వేపల్లి ఏఎంసీ డైరెక్టర్ సురేఖ వైఎస్ఆర్సీపీ నాయకులపై ఫైర్ అయ్యారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎంసీ డైరెక్టర్ సురేఖ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు సూరిపై ఘాటు విమర్శలు చేశారు. తమ నాయకుడు మల్లికార్జున యాదవ్ గురించి మాట్లాడితే తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ నాయకులు పల్లికొండ సీనయ్య, వావిలి జనార్దన్, రవి తదితరులు పాల్గొన్నారు.
బుల్లెట్ భూమికి జానడు ఉండదు, బెత్తడే ఉంటది. అట్లాంటి వ్యక్తి మా మల్లికార్జున యాదవ్ గారు. బుల్లెట్ తో పెట్టుకోకాకుండా గన్ సూట్ వేస్తాడు, బుల్లెట్ దిగిందే లేదనుకుంటాడు. మంచి బ్రాండ్ ఉన్న గల వ్యక్తి మా మండలాధ్యక్షుడు. ముత్తుకూరు మండలాన్ని ఒక స్థాయిలో చూపించే వ్యక్తి మా మండలాధ్యక్షుడు. అతని గురించి మాట్లాడేంత స్థాయిలో ఉన్నావా నువ్వా? ఆ డబ్బు దోసుకునేది మీరు, తినింది మీరు, మీరు మాట్లాడుతున్నారు మా మండలాధ్యక్షుడి గురించా?
తమ న్యాయమైన మూడు డిమాండ్లను కూటమి ప్రభుత్వం అధికారులు వెంటనే పరిష్కరించాలని మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం సమ్మెకాల జీతం వెంటనే ఇవ్వాలని నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు.
అరవై ఏళ్లు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడంతో పాటు వారి వారసులకి ఉద్యోగాలు కల్పించాలని మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేశారు. A P municipal workers and employees union ఆధ్వర్యంలో నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా చేపట్టారు. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు హోరెత్తించారు. ఇచ్చిన మాట ప్రకారం సమ్మె కాలం జీతం వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు రూరల్ కార్యదర్శి Penchala Narasaiah, A P municipal workers and employees union నగర అధ్యక్షుడు మనోజులు మీడియాతో మాట్లాడారు. తమ న్యాయమైన మూడు డిమాండ్లను ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ధర్నా యథావిధిగా కొనసాగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు, పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
మేము ఇప్పుడు గత మూడు నెలల కాలం ముందు సమ్మె చేసాం, పద్నాలుగు రోజులు. ఈ సమ్మె కాలం జీతం ఇప్పటి వరకు కమిషనర్ గారు అయితే ఏమి, రూరల్ ఎమ్మెల్యే గారు అయితే ఏమి ఇద్దరు హామీ ఇచ్చున్నారు. కానీ మూడు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ ఆ జీతం మాకు అందలేదు. అలాగే అరవై సంవత్సరాలు నిండిన వారు నిండిన నెపంతో వాళ్ళని అర్ధాంతరంగా ఇంటికి పంపించేశారు. కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వకుండా, వాళ్ళకి కనీసం ఏ దారి చూపకుండా, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, అట్లాంటిది వాళ్ళని నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టేయడం చాలా హేమ హేమనీయం.
మున్సిపల్ కార్మికులు విధి నిర్వహణలో ఉండి చనిపోయినటువంటి వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికులకి ఒక్క రూపాయి వేతనం ఇవ్వకుండా అర్ధాంతరంగా ఇళ్లకు పంపించారు. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని అరవై సంవత్సరాలు నిండినటువంటి ఒకే ఒక్క కారణంతో ఒక్క రూపాయి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వకుండా, వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వకుండా అర్ధాంతరంగా ఇళ్లకు పంపించడం జరిగింది.
అనేక జిల్లాల్లో వీళ్ళ వారసులకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఒక్క నెల్లూరు నగరపాలక సంస్థలో మాత్రం ఏ రకమైనటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా, చనిపోయినటువంటి కార్మికులకి ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా ఈరోజు మన కార్పొరేషన్ కార్యాలయం చుట్టూ తిప్పుకుంటున్నారు తప్ప ఒక్కరు కూడా న్యాయం చేయలేదు. అంతేకాకుండా గత సమ్మెకాలం సందర్భంగా పద్నాలుగు రోజుల సమ్మెకాలం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కమిషనర్ గారు మంత్రి నారాయణ గారితో చర్చించి మీ సమ్మెకాలం జీతం అన్ని కూడా వెంటనే విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు మూడో నెల కావస్తా ఉంది. ఇంతవరకు సమ్మెకాలం జీతంకు సంబంధించి కూడా ఒక్క నోరు మెదపడం లేదు. కమిషనర్ గారిని అడిగితే మేము డిఎంఏ గారికి రాసాము అని చెప్పేసి కబుర్లు చెప్తున్నారు తప్ప, కాలయాపన చేసేదానికి మాటలు చెప్తున్నారు తప్ప సమస్య పరిష్కారం అయ్యేదానికి చొరవ చూపట్లేదు.
నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ లో క్లస్టర్ ఇన్ఛార్జి జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రి నారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్లోని ఇంటింటికెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమం కార్యక్రమాలను ప్రజలకు ఆయన వివరించారు.
రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం యాభై నాలుగో డివిజన్లో క్లస్టర్ ఇన్ఛార్జి మాజీ కార్పొరేటర్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రి నారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని నాలుగో బూత్లో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను జహీర్ వివరించారు. అలాగే డివిజన్లోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటన్నింటినీ మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రధానంగా ఇళ్లకు రిజిస్ట్రేషన్ లేనందువల్ల బ్యాంకుల్లో లోను సదుపాయం పొందలేకపోతున్నామని కాలనీ వాసులు తనకు తెలియజేశారు. దీనిని మంత్రికి తెలియజేసి పరిష్కరిస్తానని చెప్పారు. అనంతరం జహీర్ మీడియాతో మాట్లాడుతూ ఇంటింటికి మంత్రి నారాయణ కార్యక్రమాన్ని ఏడాది పాటు నిర్వహించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు షాహిద్, ఇబ్రహీం, బాబు, రషీద్, మున్నా మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ప్రజలకు వాళ్ళకు అర్హులై ఉండి వాళ్ళకి పథకాలు రాకపోతే ఆ సమస్యలను మరి స్థానికంగా వారు నివసిస్తున్నటువంటి వీధుల్లో కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లడానికి కోసం ఈ పర్యటన జరుగుతూ ఉంది. ముఖ్య లక్ష్యంగా ఈరోజు స్థానికంగా తిరుగుతుంటే ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా మనకు గత ప్రభుత్వంలో రోడ్లు కానీ కాలువలు కానీ స్థానికంగా ఇక్కడ వేయడం జరిగింది. ఏ సమస్య ఉన్నా స్థానికులు కానీ అందరూ వచ్చి మాకు పరిష్కారం జరుగుతూ ఉంది. పథకాలన్నీ అందుతూ ఉన్నాయని చెప్పి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా స్థానికంగా యాభై నాలుగో డివిజన్లో ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నది ఏంటంటే, మేము చాలా రోజుల నుంచి ఇక్కడ కాపురం ఉంటున్నాం, మాకు రిజిస్ట్రేషన్ సమస్య ఎక్కువగా ఉంది. ఈ దీన్ని కానీ రిజిస్ట్రేషన్ కానీ మాకు ప్రక్రియ చేయగలిగితే యాభై నాలుగో డివిజన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా నారాయణ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటాం మరియు వాళ్ళకి రుణపడి ఉంటామని తెలియపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలిగితే ఇక్కడ స్థానికంగా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయగలిగితే ఏదైనా వాళ్ళ అవసరానికి పిల్లల పెళ్ళిళ్ళకి కానీ చదువులకు కానీ ఏదైనా వాళ్ళ అవసరానికి ఆర్థికంగా నిలదొక్కునే దానికి రిజిస్ట్రేషన్ అయితే మేము బ్యాంకులోని పోయేదానికి ముఖ్యంగా మాకు ఇబ్బందిగా ఉంది. ఈ సమస్యను నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు ముఖ్యంగా ఇది కానీ చేయగలిగితే మాకు చాలా రుణపడి ఉంటాం మేము నారాయణ సార్కి. ఇప్పటికే మాకు ఎనలేని సేవ చేస్తున్నారు నారాయణ గారు.
మన డివిజన్ని అభివృద్ధి పథంలో నడిచే నడపడంలో ఇది కానీ చేస్తే మేము చాలా వరకు రుణపడి ఉంటామని చెప్పేసి ఆయన ప్రజలందరూ కూడా కోరడం జరుగుతూ ఉంది. దానితో పాటు స్థానిక సమస్యలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాకు పెన్షన్లు ప్రభుత్వం రాగానే మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడం కానీ, ఆరు వేలు కానీ, పదివేలు కానీ సంతోషం వ్యక్తపరుస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా శానిటేషన్ కానీ ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ టయానికి వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు తెలియపరిస్తే మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియపరచడం జరిగింది.
సర్వేపల్లి నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కూటమి నేతలు నడుపుతున్నారని వైసీపీ జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు ఏడుకొండలు విమర్శించారు. వైసీపీ నేత గోపాల్పై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్టీసీఎల్ జాయింట్ సెక్రటరీ బదనాపురి గోపాల్పై హత్యాయత్నంకు పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో శాంతియుత నిరసనలు చేస్తామని వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు అడపాల ఏడుకొండలు హెచ్చరించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని వైసీపీ కార్యాలయంలో స్థానిక నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలపై రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారే తప్ప అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాలించడం లేదని ఆరోపించారు. దీనికి ఉదాహరణే గోపాల్పై జరిగినటువంటి దాడి అన్నారు. ఈ హింసాకాండకు పాల్పడినటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఈ ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు అవుతున్నా ఆ వ్యక్తులపై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అని కనీస సమాచారం లేదని వారు వాపోయారు. అర్ధరాత్రి పూట యువకుణ్ణి ఇంటిలో చేరి గొంతు కోయడం సబబు కాదని వారు ప్రశ్నించారు.
పరిపాలించడానికి అధికారం ఇచ్చిన ప్రజలనే ఈ రాజ్యాంగంలో ఎవరినైనా దేన్నైనా తప్పు చేస్తే విమర్శించే హక్కు మన భారత రాజ్యాంగం ఇచ్చింది. అధికారం ఉండి అధికారం చలాయించాల్సిన విషయాల్లో లోపం ఉంటే ఇది కరెక్ట్ కాదు, ఈ ఇది కరెక్టైన చర్య కాదని చెప్తే వాళ్ళని చంపడానికి ఎంతకైనా తెగిస్తుంది ఈ టీడీపీ నాయకులు, ఈ టీడీపీ పరిపాలనా వ్యవస్థ. ఈ గవర్నమెంట్ వచ్చిన చూస్తూ ఉన్నాం. ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఇంకేమి కూడా ఈ గవర్నమెంట్ నడవడం లే. రాష్ట్ర నాయకుడిగా ఎదుగుతున్న ఆ ఎస్టీ కుటుంబానికి సంబంధించి గోపాల వ్యక్తిని ఈ విధంగా చేయడం సరైన చర్య కాదు. వెంటనే ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో ఆ సెక్షన్లన్నీ వెంటనే విచారణ జరిపి ఆ నిందితుడిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి.
నంద్యాలలోని శ్రీశైల భ్రమరాంబిక సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారిని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దర్శించారు. కార్తీక మాసం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ప్రశాంత్ రెడ్డి కార్తీక దీపం వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకొని నంద్యాల జిల్లాలోని శ్రీశైల భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారిని నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దర్శించుకున్నారు. మంగళవారం తెల్లవారుజామున స్వామివారిని దర్శించుకున్న ఆమె ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. బంగారు రథానికి పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించారు. ఈ కార్యక్రమంలో Nellore deputy mayor Roop Kumar Yadav, T D P నాయకులు అడపాల శ్రీధర్ రెడ్డి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం స్వప్రకాశ మహాదేవ సర్వాంతస్తిమిరావహ సవాక్యాభ్యంతరం ప్రతిగృహ్యతాం.
సభాఖ్యాభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యతాం.
దీపదేవతాయై నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలభ్యో గంగాధరాం త్వాం త్రైలోక్య జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ ప్రసన్నా
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వలాసనస్తాం భాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం త్వాం.
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
దీపదేవతాయై నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాని బిల్వదళాని సమర్ప.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ప్రాచీన శైవ క్షేత్రమైన గటిక సిద్ధేశ్వరాలయంలో భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పనపై అధికార యంత్రాంగం దృష్టి సారించాలని ఆత్మకూరు ఆర్డీఓ పావని అన్నారు. సీతారామపురం మండల పరిధిలోని సిద్ధేశ్వరం ఆలయంలో పర్యటించి ఇష్ట కామేశ్వరి దేవి పరమేశ్వరుడి ఆలయాల వద్ద వసతుల కల్పనపై ఆరా తీశారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల పరిధిలోని ప్రాచీన శైవక్షేత్రాన్ని ఆత్మకూరు ఆర్డీఓ పావని సందర్శించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయం వద్ద అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని సిద్ధేశ్వరాలయం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. సిద్ధేశ్వరమునకు వెళ్లే రహదారిని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలన్నారు. ఆలయాల వద్ద భారీ గేట్లు ఏర్పాటు చేసి తొక్కిసలాట జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలన్నారు. ఆలయం వద్ద భక్తుల కోసం ప్రత్యేకంగా వైద్య శిబిరం, తాగునీటి సౌకర్యం, వీఐపీల కోసం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండాలని చెప్పారు. అలాగే శానిటేషన్పై దృష్టి పెట్టాలన్నారు. విద్యుత్తు సమస్య లేకుండా చూడాలన్నారు. పార్కింగ్ ప్రదేశాల్లోనే వాహనాలు నిలిపేలా చూడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి సీఐ వెంకట్రావు, తహసీల్దార్ ఫజీహా, వైద్యాధికారిణి స్వప్న, ఎస్ఐ శివకృష్ణారెడ్డి, మండల టీడీపీ నాయకులు చింతల శ్రీనివాసులు, వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు సిద్దయ్యస్వామి, కాసయ్యస్వామి, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా చేశాను సార్. గత నాలుగు కార్తీక సోమవారాలు కార్తీక పౌర్ణమి సోమవారం శివరాత్రి చేశాను. ఈ కార్తీక సోమవారాల్లో లాస్ట్ ఇయర్ అయితే minimum seven to eight thousand వచ్చారు కార్తీక సోమవారాల్లో అయితే. కల్లా వాళ్ళ వాళ్ళ సహకారంతో తిరుపతయ్య గారు, ఈయన చెన్నకేశ్వర్లు గారు మన మండలం పెద్ద మనుషులు, ఒక శ్రీనివాస్ ఆయన, ఆయన వెంకటేశ్వర గారు, ఆయన వాళ్ళు వచ్చేసి కాశీనాయన అన్నదాన సత్రానికి వినియోగిస్తున్నారు. కానీ వాతావరణ పరిస్థితులు అంటే మనకి మొన్నటి వరకు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, దానివల్ల కానీ నిన్న సోమవారం ఒక్కరోజు ఐదు వేల మంది కూడా రాలేదు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రూట్ చూసి
అని ప్లాన్ చేసుకోండి. సో ఫస్ట్ భక్తులు వచ్చేది ఈ రూటే కదండి.
ఒకటే
సో అక్కడ దాదాపు కొరటం ఏరియాలో అక్కడ ఏదైనా మనము లెవెల్ చేయించగలిగితే, బెటర్ కదా, బెటర్ ఆప్షన్ అని.
పిహెచ్సి నుంచి ఒకటి ఉండేటట్టు అవసరం అవుతుంది మేడం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక ఇద్దరు ముగ్గురికి ఏదో అనుకోకుండా ఇన్సిడెంట్ ఏదో జరిగింది. లాస్ట్ మంత్ ఒక ఇద్దరు లేడీస్ మేడం, సడన్గా గాలి తీసుకోవడం ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ వరకు సిగ్నల్స్ ఉండవు మేడం. ఫస్ట్ థింగ్ ఇక్కడ నుంచి తీసుకెళ్లాలన్న అంబులెన్స్ ఒకటి అవైలబుల్.
కూడా రమ్మన్నాం కదండి. నెక్స్ట్ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఎవరు వచ్చారండి? మీరేమో? సో శానిటేషన్ ఎంతమంది నిలుస్తున్నారు మాత్రమే విఐపీస్ అలో ఉంటుంది అని, దానివల్ల క్యూ కొద్దిగా త్వరగా కంప్లీట్ అవుతుంది.
ఆ విషయం మేము గారు మేము చెప్పేస్తే కదా.
యా, టెంపుల్ మెయింటైన్ చేసేది మీరు కదండి.
అంటే అది అభిషేకం పాడైపోతుంది.
సో అలా ఒకసారి మీరు పూజారులు
చెప్తాం మేడం, ఒకసారి తెలియజేస్తాం. ఏడున్నర టైం చెప్తాం.
రేపు ఒక్కరోజు ఇలాగా.
రేపు ఒకరోజు విఐపి వచ్చినప్పుడు జనాలు ఆపి విఐపిని పంపించి చేద్దాం. అంటే పోయినసారి చేసిన ఎమ్మెల్యే వచ్చినప్పుడు అంతే కదా.
జరుగుద్ది. మేడం చెప్పేది ఏంటంటే.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దుబాయ్లో పర్యటిస్తున్న మంత్రి నారాయణ టీం ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో కీలక భేటీ. కలెక్టర్ హిమాంశు శుక్లాని కలిసిన ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పలు విషయాలపై సుదీర్ఘ చర్చ. కోటి సంతకాల సేకరణలో పాల్గొన్న కాకాని పూజిత వైద్యం, విద్య ఉచితంగా ఉండాలని వ్యాఖ్య. నెల్లూరులో మున్సిపల్ కార్మికులు నిరసన, వారసులకి ఉద్యోగాలు ఇవ్వాలంటూ డిమాండ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.